నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది రోజులుగా విచిత్ర వాతావరణ పరిస్థితులు మనకు దర్శనమిస్తున్నాయి. ఉదయం పూట మాడు పగిలే ఎండలు వస్తుంటే సాయంత్రం అయ్యేసరికి రెండు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. గత కొద్ది రోజులుగా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీనికి తోడు మరొక వైపు ఈదురుగాలు వీచడంతో రైతులు కూడా నష్టపోతున్నారు. సో మొత్తానికి ఈరోజు ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం వరకు విపరీతంగా ఎండ వచ్చినటువంటి హైదరాబాద్ ప్రాంతం సడన్గా వాతావరణం మారిపోయింది. సాయంత్రం పూట చిరుజల్లులు పడుతూ ఉన్నాయి. అయితే ఇదే పరిస్థితి ఇంకో 2 రోజుల పాటు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. మరొక వైపు ఏపీ విషయానికి వస్తే 2 రోజుల పాటు ఏపీలోని అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ప్రకటించింది వాతావరణ శాఖ. మరొక వైపు కొన్ని జిల్లాలకు అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ ఇలా కొన్ని జిల్లాలకు ఖచ్చితంగా రేపు ఎల్లుండి 2 రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉందని ప్రకటించింది. మరొక వైపు ఇక telangana విషయంలోకి వస్తే హైదరాబాద్లో దాదాపు 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతూ వస్తుంది. ఈ ఉష్ణోగ్రత ఇంకా కూడా రాబోయే రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. మరొక వైపు వర్షాలు కూడా కురుస్తాయి. సో ఇప్పుడున్నటువంటి ఈ విచిత్ర వాతావరణ పరిస్థితి ఎటు అర్థం కాని, ఇది ఎండాకాలంలో ఉన్నామా లేకపోతే వర్షాకాలంలో ఉన్నామా అనే పరిస్థితిలో ప్రజలు కూడా అయోమయంలో పడుతున్నారు. ఎందుకంటే ఉదయం అంతా కూడా విపరీతమైన ఎండలు వస్తున్నాయి, సాయంత్రం అయ్యేసరికి అక్కడక్కడ చిరుజల్లులు కురుస్తున్నాయి. గత 2-3 రోజులకైతే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు ఇదే విచిత్ర వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం ఆ భూమిలో ఉన్నటువంటి అధిక తేమ శాతం వర్ష రూపంలో వస్తుందని చెప్పి కొంతమంది శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు కాస్త వాతావరణం చల్లబడిపోయి వర్షాలు కురుస్తుండడంతో అటు ప్రజలు కూడా కాస్త ఉపశమనం పొందుతున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా తెలంగాణలో విపరీతమైన ఎండలు వస్తున్నాయి. అదేవిధంగా మరొకవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే స్థాయిలో ఎండలు వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా కురుస్తున్నాయి. ప్రత్యేకించి ఈరోజు కామారెడ్డి జిల్లాలో విపరీతమైన భారీ వర్షం కురిసింది. వీచినటువంటి ఈదురు గాలులకు కొన్ని చోట్ల చెట్లు కూడా నేల కొరిగాయి. సో ఈ పరిస్థితి మనకు తెలంగాణలో కనిపిస్తుంది. ఏపీలో 2 రోజుల పాటు వర్షాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. సో ఏది ఏమైనప్పటికీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. రైతులు తమ పంటను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మరొక వైపు ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుందో ఆ సూచనల ఆధారంగా ముందుకెళ్లాలని చెప్పి ప్రజలకు Oneindia Telugu తరపున మనవి చేస్తున్నాం.